బంగారం రేట్లు పెరగడానికి గల కారణాలు. బంగారం రేటు పెరగడానికి గల కారణాలు ఏంటంటే, గత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోని బంగారం రేట్లు విపరీతంగా పెరిగాయి అనమాట. దాదాపుగా తొంభై వేల కోట్లు తొంభై వేల రూపాయలు దాటిపోయింది తులం బంగారం, పది గ్రాముల బంగారం. ఇలాంటి పరిస్థితుల్లో కారణాలు ఏంటో చూస్తే, ఇప్పుడు గత ఏడాదిలోని మదుపరులకు హాట్ ఫేవరెట్గా బంగారం తేలిందన్నమాట. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో పెట్టే పెట్టుబడులకి ఇన్వెస్టర్లకు లాభాలు తక్కువ వచ్చాయన్నమాట. అందుకని రక్షణగా ఈ బంగారాన్ని ఎంచుకున్నారన్నమాట. ఈ క్రమంలోనే గడిచిన పన్నెండు నెలల్లో బంగారం రేట్లు ఫార్టీ పర్సెంట్ పైగా ఎగబాడాయి. ఇది ఒక్కటే గోల్డ్ రేట్లు పరుగుపెట్టడానికి కారణం కాదు. గోల్డ్ రేట్ పెరగడానికి కారణాలు ఇంకా ఉన్నాయన్నమాట. ఏ ఏంటంటే చూద్దారు. ఫస్ట్ది అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకు అనమాట మొదటి కారణం. తర్వాత సెంట్రల్ బ్యాంకులు, తర్వాత స్వదేశంలోకి బంగారం తరలింపు, తర్వాత మార్కెట్ డిమాండ్, అలాగే వాణిజ్య యుద్ధం అనమాట. ఇలాంటి కారణాలు ఉన్నాయి. ఒక్కొక్క కారణం గురించి చూద్దాం అనమాట. ఇప్పుడు అమెరికా ఫెడరల్ రిజర్వ్ గురించి చూద్దారు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ రెండు వేల ఇరవై రెండు జూన్లో అమెరికా ద్రవ్యోల్బణం గరిష్టంగా నైన్ పాయింట్ వన్ శాతాన్ని తాకిందనమాట. నిజానికి ఆ ఏడాది మార్చి నుంచి ఫెడరల్ రిజర్వ్ బ్యాంకు ధరలు ధరలను అదుపులో ఉంచడానికి వడ్డీ వడ్డీ రేట్లను పెంచుతూ వచ్చిందనమాట. అయినప్పటికీ ఫలితం శూన్యం. దీంతో జూలై రెండు వేల ఇరవై మూడు దాకా రేట్లను ఫెడరల్ రిజర్వ్ పెంచుతూనే పోయింది. ఆ తర్వాత కూడా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వడ్డీ రేట్లు తగ్గించకుండా గరిష్ట స్థాయిలోనే ఉంచింది. భారత్లోనూ ఆర్బీఐ కూడా ఇదే రకమైన ద్రవ్య విధానం అవలంబించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇన్వెస్టర్లు డాలర్ కంటే గోల్డ్ సురక్షితమని భావించి పెద్ద ఎత్తున డా బంగారం కొన్నారన్నమాట. దీంతో అంతర్జాతీయ మార్కెట్లో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ధరలు బాగా పెరగడం మొదలైంది. గత కొద్ది నెలల్లోనే రిజర్వ్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తున్నప్పటికీ ఇప్పటికీ పది బేసిక్ పాయింట్ కోత పెట్టింది. అయినా సరే ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉండడంతో చివరి ద్రవ్య సమీకరణలో వడ్డీ రేట్లు యథాతథంగా ఉంచడం వల్ల ఈ పరిణామం గ్లోబల్లోని మార్కెట్ ధరలు కూడా అధికంగా పెరిగాయి అన్నమాట. ఈ విధంగా బంగారు రేటు పెరగడానికి కూడా ఇది ఒక కారణం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఒకటి. ఇప్పుడు రెండో కారణం ఏంటంటే సెంట్రల్ బ్యాంకులు. ప్రపంచవ్యాప్తంగా ఆయా సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని భారీగా కొని నిల్వ చేసుకుంటున్నాయి. దేశ ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనేందుకు ఇవి చక్కగా ఉపయోగపడతాయని రిజర్వ్ బ్యాంక్ గట్టిగా నమ్ముతున్నారన్నమాట. ఈ క్రమంలోనే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెరిగినప్పుడు డిమాండ్ మరింత పెరుగుతుందన్నమాట బంగారానికి. రెండు వేల ఇరవై రెండు రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పుడు, ఆ తర్వాత చైనా తైవాన్ యుద్ధ సంఘర్షణకి, ఇజ్రాయెల్ హమాస్ దాడులు జరిగినప్పుడు కూడా పసిడి కొనుగోలును సెంట్రల్ బ్యాంకులు ఎక్కువగా పెంచుతూ పోయాయన్నమాట. ముఖ్యంగా భారత్, చైనా ఈ విషయంలో ముందున్నాయి. అలాగే స్వదేశంలోకి తరలింపులు కూడా అనమాట. సెంట్రల్ బ్యాంక్ కేవలం బంగారాన్ని కొనడమే కాకుండా ఇన్నాళ్ళు విదేశాల్లో దాచిపెట్టిన పసి నిల్వలను తమ దేశంలో తీసుకుని వచ్చుకుంటున్నాయి అన్నమాట. భారత్, అమెరికా సహా పలు రిజర్వ్ బ్యాంకులు ఇన్వెస్టర్లు ట్రేడ్ బ్యాంక్ ట్రేడర్లు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాల్ట్లోని బంగారాన్ని దాచిపెడుతారన్నమాట. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర ఒక ఐదు వేల టన్నులు బంగారం ఉంటుందన్నమాట. రకరకాల దేశ వస్తువులవి, రిజర్వ్ బ్యాంకులవి, ఇన్వెస్టర్లవి, ట్రేడర్లవి ఇలాంటివన్నీ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాల్ట్లోనే ఉంటాయన్నమాట. అయితే గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులోని ఈ పుత్తడి నిల్వలకి, అది బంగారు నిల్వలకి తమ తమ దేశాల్లో అంతా తీసుకుపోయారన్నమాట. తమ సొంత వాల్ట్లోనే భద్రపరుచుకుంటున్నారు. ఈ విధంగా భారత్ కూడా తమ సొంత వాల్ట్లోనే బంగారాన్ని బంగారాన్ని భద్రపరుచుకుంటున్నారు. దీనికి అసలు కారణం ఏం తెలియకపోయినా ట్రంప్ టారిఫ్ లేదా ఇతర సుంకాల నేపథ్యంలో ప్రమాదం పొంచి ఉందని అభిప్రాయం కూడాను ఉందన్నమాట. రష్యన్ ఫారిన్ ఎక్స్చేంజ్ హోల్డింగ్స్లో దాదాపు మూడు వందల బిలియన్ డాలర్లు అమెరికా దాని మిత్ర దేశాలు బ్లాక్ చేశాయి గతంలో. అందుకనే దీంతో తమ సొమ్మును తమ దగ్గర ఉంటే ఉత్తమని ఈ సెంట్రల్ బ్యాంకులు ఆలోచిస్తున్నాయన్నమాట. ఇలా ఇక అమెరికా అధ్యక్షుల ఎన్నికల తర్వాత New York COMEX exchange gold shipment దాదాపుగా డెబ్బై శాతం పెరగడం కారణం అనమాట. బ్రిటన్ వాళ్ళ నుంచి బంగారాన్ని తీసుకుని వెనక్కి తీసుకోవడంతో భౌగోళికంగా బంగారం డిమాండ్ ఒక్కసారిగా పెరుగుతూ వచ్చిందన్నమాట. గ్లోబల్ మార్కెట్లు కూడా గ్లోబల్ మార్కెట్లో ది బంగారం ధర కూడా పెరిగాయన్నమాట. అలాగే మార్కెట్లో డిమాండ్ బహిరంగ మార్కెట్ నుంచి పుత్తడికి డిమాండ్ బరి బహిరంగ పెరుగుతుందన్నమాట భారీగా. దీంతో కూడా దీనివల్ల కూడాను బంగారం ధరలు పెరుగుతుందన్నమాట. ముఖ్యంగా జ్యువెలర్సు, ఇండస్ట్రీ, ఇన్వెస్టర్లు, సెంట్రల్ బ్యాంకులు, రిటైల్ కస్టమర్లు ఈ మొదల వాళ్ళ వల్ల బంగారం ఆదరణ పెరగడం వల్ల గత స్థాయిలోని గత రికార్డ్ స్థాయిలోని నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు టన్నులని డిమా గత ఏడాది నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు టన్నులు గోల్డ్ డిమాండ్ ఏర్పడిందన్నమాట. దీని విలువే దాదాపు మూడు వందల ఎనభై రెండు కోట్లు. ఏటా సగటున మూడు వేల టన్నుల బంగారాన్ని తవ్వితీస్తున్నారు. కానీ గత సంవత్సరం డిమాండ్ నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు టన్నులు అయింది. మూడు వేల టన్నులు తీస్తుంటే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు టన్నులు డిమాండ్ ఉంటే ఏం చేస్తారు, రేట్లు పెరుగుతాయి కదా. అలాగే అలాగే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మూడు వేల రెండు వందల తొంభై నాలుగు టన్నులని సెంట్రల్ బ్యాంకులు కొన్నాయి. పోలాండ్ ఏమో ఎనభై తొమ్మిది టన్నులు, భారత్ ఏమో డెబ్బై రెండు టన్నులు దాకా బంగారాన్ని కొన్నది. నేడు సెప్టెంబర్ ఆఖరి నాటికి రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఎనిమిది వందల యాభై నాలుగు టన్నులు బంగారు నిల్వలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్కి భారత్ దగ్గర ఐదు ఎనిమిది వందల యాభై నాలుగు టన్నులు బంగారు నిల్వలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు అలాగే రెండు వేల ఇరవై నాలుగు మే అక్టోబర్ నెలలో బ్రిటన్లో దాచిన రెండు వందల టన్నుల బంగారాన్ని కూడా భారత్ తెచ్చుకుందన్నమాట ఆర్బీఐ. అలాగే కాకుండా వాణిజ్య యుద్ధం కూడాను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రతీకార సుంకాలు దిగువడంతో ట్రేడ్ వార్ భయాలు చుట్టుముడుతున్నాయి అనమాట. మెక్సికోలో, కెనడాలతో పాటు చైనా, భారత్లో కొన్ని దేశాలు ఎత్తున పెద్ద ఎత్తున సుంకాలు పెంచుతాయని హెచ్చరిస్తున్నాయి ఉంటున్నమాట. ఇప్పటికే కొన్ని దేశాలపై అమలు చేస్తుంటున్నారు, మరి కొన్ని దేశాలపై కూడా భవిష్యత్తులో పెరగచ్చు అనగా ఫలితంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తున్నారు. ఇది ఒక్కసారిగా డిమాండ్ పెంచుతుంది. గత ఏడాది భారతీయ మార్కెట్లో తులం బంగారం తొంభై వేలు దాటిపోయింది. అలాగే మూడు వేల డాలర్లు దాటిపోయింది గ్లోబల్లో ఔన్స్ బంగారం. ఇది కూడా భారత్లో బంగారం పెరగడానికి కారణాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.